హాయ్ అందరికీ. ఈ వీడియో వచ్చేసి తొలి ఏకాదశి రోజు మేము టెంపుల్కి వెళ్ళిన వీడియో. మనకు తొలి ఏకాదశి ఆషాఢ మాసంలో శుక్లపక్ష ఏకాదశిగా వస్తుంది. తొలి ఏకాదశి అని ఎందుకు అంటారంటే, శ్రీ మహావిష్ణువు ఆ రోజే యోగ నిద్రలోకి వెళ్తాడు, అందుకే తొలి ఏకాదశి. అలాగే మనకి తొలి ఏకాదశి నుంచే అన్ని పండుగలు స్టార్ట్ అవుతాయి. మనం తొలి ఏకాదశి రోజు విష్ణు సహస్రనామం పారాయణం చేస్తూ ఉపవాసం ఉండి విష్ణువుని తలుసుకుంటూ చేస్తే మనకు అంతా మంచి జరుగుతుంది. మేమైతే మా ఇంటి దగ్గర ఉన్న టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్ని అయితే చాలా బాగా డెకరేషన్ చేశారు ఫ్లవర్స్తో. గర్భగుడిలో కూడా చాలా బాగా డెకరేషన్ చేశారు అన్ని ఫ్లవర్స్తో. చాలా బాగుంది. చాలా బాగా దర్శనం అయితే జరిగింది మాకైతే. మేమైతే స్పెషల్ దర్శనం తీసుకున్నాము, తొందరగా అయిపోయింది. ఆ రోజు నేను ఉపవాసం ఉన్నా. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో చూసినందుకు thank you మీ అందరికీ.